విత్యాల పట్టణ ఆఊపా య యూనిట్ ద్వారా యశోద హాస్పిటల్స్ ఉచిత ఆర్థోపెడిక్ మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది దీన్ని దాదాపు రెండు వందల యాభై పైగా పేషెంట్స్ వచ్చి వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ చెప్పుకొని చూసుకోవడం జరిగింది ఈరోజు వచ్చినటువంటి డాక్టర్స్ వారు కృష్ణ కానివ్వండి హరేష్ కానివ్వండి చైతన్య కానీ వీళ్ళు మనకి హైటెక్ సిటీ హాస్పిటల్లో పల ఒక పదిహేను రోజుల ముందు అపాయింట్మెంట్ తీసుకుంటే కానీ వీళ్ళు అపాయింట్మెంట్ చూడటం పరిస్థితి సో అంతటి అనువదులైన డాక్టర్స్ ఈరోజు మన దగ్గరికి వచ్చి ఉచితంగా సేవలు అందించి పేషెంట్స్కి వాళ్ళు పూర్తిగా వాళ్ళను పరిశీలించి ఓపిగ్గా వాళ్ళకు కావాల్సినటువంటి సలహాలు ఇవ్వడం జరిగింది అవసరమైన వారికి ఫిజియోథెరపీ చేయించడం జరిగింది అవసరమైన వారికి ఉచితంగా వారికి ఎక్స్రేలు కానీ స్కానింగ్లు కానీ చేయించడం జరిగింది సో ఈ కార్యక్రమాన్ని మేము ఆవుప వారం రోజుల లోపే మేము అనుకొని దీన్ని విజయవంతం చేసినామని అనుకుంటున్నాం దీనికి సహకరించినటువంటి అవోపా కార్యవర్గానికి మరియు డాక్టర్స్కి మీడియాకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం థ్యాంక్ యూ జయవాసవి ఈరోజు పట్టణ అవోప కార్యవర్గం తరఫున యశోదావారి ఐటెక్ సిట్ ప్రాజెక్టు ప్రాజెక్టుతో కలిసి స్థానిక సోమస్సు కన్వెన్షన్ హాల్లో ఆర్థోపెడిక్ ఫ్రీ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది దీంట్లో ప్రముఖులైనటువంటి డాక్టర్స్ కీర్తి సురే కీర్తి పాలడుగుల గారు హరీష్ గారు చైతన్య గారు మోస్ట్ సీనియర్స్ వాళ్ళు పాల్గొనడం జరిగింది దీనిలో మాకు అవినీన స్పందన జిల్లాలో కూడా జైతాల జిల్లాలో కూడా అన్ని పట్టణాలు అన్ని గ్రామాల నుంచి వెళ్ళి రెండు వందల యాభై మంది దాకా ఇక్కడికి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకొని డాక్టర్ని కన్సల్ట్ చేయడం జరిగింది వారు కూడా చాలా మంచిగా ఓపికగా అవసరం ఉన్నవారికి వాటి సజెషన్ ఇచ్చి మెడికల్ మెడిసిన్ అవసరం మెడిసిన్ ఎక్సర్సైజ్ ఉంటే ఎక్సర్సైజ్ కానీ వాటితో పాటు మన లోకల్లో స్టార్ హాస్పిటల్కి సంబంధించినటువంటి డాక్టర్ యాంసాని సురేష్ సురేష్ సుమన్ థ్యాంక్స్ పల్ల అలెక్క ఆధ్వర్యంలో పట్ల రేడియాలిస్ట్ సుమన్ గారు అవసరం ఉన్న వారికి ఫ్రీగా ఎక్స్ పాటు సబ్సిడీతో అంటే తక్కువ అమౌంట్ తోటి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఎక్స్రేలు కూడా వాళ్ళు కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది దాంతోపాటు రిహాబిలిటేషన్ సెంటర్ హిజియోమ్యాక్స్ వాళ్ళ వారు కూడా వారి అనుబంధంగా కూడా అవసరమున్న వారికి ఫిజియోథెరపీ కూడా చేయించడం జరిగింది అందరికీ పట్టణంలో ఉన్న అందరికీ చాలా యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాము ఎందుకంటే వారు అంటే చాలా మోస్ట్ సీనియర్ సంబంధించిన హాస్పిటల్ అంటే మంచి కార్పొరేట్ హాస్పిటల్ కాబట్టి డాక్టర్స్ మంచిగా ఉంటారనేది అందరికి తెలుసు కానీ మన పట్టణంలో ఉన్న వాళ్ళందరూ దగ్గర పో అక్కడి దగ్గరికి పోవాలి అంటే రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉండడం జరుగుతుంది సీనియర్స్ కన్సల్ట్ చేస్తే ఒకసారి మినిమంగా మనం ఇక్కడ కన్సల్టేషన్ చూసుకొని అక్కడికి అవసరం ఉన్న వాళ్ళని తప్పించుకుందాము వారి దగ్గరికి మనం వస్తామని చెప్పి వాళ్ళు వాళ్ళు కూడా తన అభిప్రాయం తెలియజేస్తే మనం ఒక రెండు వందల కిలోమీటర్ వాళ్ళ యొక్క ప్రయాణాన్ని తగ్గించి వారికి సర్వీస్ ఇవ్వడం జరిగింది దీనికి సహకరించిన మా మోటో మా మోటో శ్రీనివాస్ గారు కానీ సంతోష్ గారు కానీ సాగర్ గారు కానీ మా అధ్యక్షుడు పబ్బ శ్రీనివాస్ గారు రంజిత్ గారు కానీ మీరందరికీ శుభాభినందన టాక్సర్ కూడా శుభాభినందన థ్యాంక్ యూ బిగితెల పట్టణ ఆఓపా ఆధ్వర్యంలో హైదరాబాద్ యశోదా హైటెక్ సిటీ వారిచే ఉచిత ఆర్థోపెటిక్ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమం గత వారం రోజుల క్రితం నిర్వహించుకోవడం జరిగింది అడగానే హైదరాబాద్ నుంచి వస్తామని చెప్పిన కీర్తి కీర్తి సార్ గారికి అలాగే చైతన్య సార్ గారికి హరి సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఐట హై హైదరాబాద్ హైటెక్ సిటీలోనే సీనియర్ డాక్టర్ల వాళ్ళు వారి యొక్క అపాయింట్మెంట్ తీసుకోవాలంటే ఖచ్చితంగా పదిహేను రోజుల ముందు ఒక థౌజండ్ రూపీస్ ఓపీ కట్టి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుండే అలాంటి డాక్టర్లను జగిత్యాల పట్టణానికి తీసుకొచ్చి జిల్లా వ్యాప్తంగా ఉన్న ఎవరైతే అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వారందరికీ అందుబాటులో ఉంచడం జరిగింది అడిగిన వెంటనే వారి యొక్క సేవలు జగిత్యాల జిల్లా ప్రజలకు అందజేయడానికి ఇచ్చేసిన వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు అలాగే మేము అవుపాధ్యాయంలో చాలా కార్యక్రమం గతం నిర్వహించడం జరిగింది అదేవిధంగా ఈరోజు ఒక వినూత్నమైన ఉచిత ఆర్పు ఆర్థోపెడిక్ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించుకున్నాం ఇప్పటివరకు దాదాపు ఒక రెండు వందల యాభై మందికి పైగా జిల్లా వ్యాప్తంగా పేషెంట్లు వారి వారి యొక్క ప్రాబ్లమ్స్ను సాల్వ్ చేసుకోవడం కానీ వారి యొక్క డాక్టర్ల యొక్క సలహాలు తీసుకోవడం కానీ చేసుకోవడం జరిగింది అలాగే అడిగిన వెంటనే స్టార్ ఏదైతే స్కానింగ్ సెంటర్ డయాగ్నోస్టిక్ సెంటర్ ఉందో వారు అడిగిన వెంటనే అవసరమైన వారికి ఉచితంగా కానీ లేక కొంతమందికి ఫిఫ్టీ పర్సెంట్ ద్వారా సబ్సిడీ ద్వారా మరొక టెస్టులను చేయించడం జరిగింది అలాగే అవసరమైన పేషెంట్లకు ఫిజియో మ్యాథ్స్ ద్వారా ఫిజియోథెరపీ సెంటర్ కూడా ఇక్కడే అందుబాటులో ఉంచడం జరిగింది ఈ కార్యక్రమానికి ఇంత స్పందన కల్పించిన మా ఓపా టీం అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు కృతజ్ఞత తెలియజేస్తున్నాం భవిష్యత్తు కాలంలో ఇలాంటి ఏదైతే ఉచిత మెడికల్ క్యాంపులు భవిష్యత్ కాలంలో ఇంకా నిర్వహించాలని నిర్ణయించుకున్నాం ఈ కార్యక్రమాన్ని విజేతం చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు అలాగే ఈ కార్యక్రమాన్ని విజయం చేయడం ముఖ్య పాత్ర వహించిన సోదరుడు ప్రధాన కార్యదర్శి సోళరి శ్రీనివాస్ గారికి అలాగే కోశాధికారి ఊట నవీన్ గారికి సభ్యుడు సంతోష్ గారికి సాగర్ గారికి రంజిత్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కృతజ్ఞత తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ తరఫున నిర్వహిస్తున్న ఈ ఉచిత క్యాంప్కి వెరీ ప్రౌడ్ బేసిక్గా ఏంటంటే ఆర్తో అది మళ్ళీ హైదరాబాద్ నుండి మంచి ఎక్స్పా ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్స్ని తీసుకొచ్చి కంప్లీట్ ఫ్రీ క్యాంప్ చేయడం చాలా సంతోషకరం చాలామందికి మా దగ్గరికి ఎక్స్రేలు అన్ని స్కానింగ్లు అన్ని వచ్చాయి ఆల్మోస్ట్ అన్నింటిలో పాజిటివ్ ఫైండింగ్సే ఉన్నాయి సో వాళ్ళందరికీ ఎంతగానో ఉపయోగపడుతుంది పక్క మందులు కూడా ఫ్రీగానే ఇస్తున్నారు అన్నీ ఫ్రీగా ఇస్తున్నారు ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని చేస్తారని కూడా ఆశిస్తున్నాను ఐ కంగ్రాచులేట్ ఆల్ దాట్ ఎంటైర్ టీమ్ థ్యాంక్ యూ